Disclaimer audience, it's not made for kids. ఇది పిల్లల కోసం తయారు చేయబడినది కాదు.
నీ ముద్దుల్లో నేను మనసుగా కరుగుతుంటాను. ప్రతి తాకుడు ప్రేమ గీతంగా మారుతుంది. పదాలు లేకున్నా పెదవులు పలుకుతాయి. ఈ మౌనం లోపల ప్రేమ స్వరంగా వినిపిస్తుంది.
నుదుటిపై నీ ముద్దు వేసిన వేళ నా లోకమే ఒక్క క్షణం ఆగిపోయింది. నీ స్పర్శలో ఒక భద్రత కలిగింది. ఆ ముద్దు ఒక ఆశీర్వాదంలా నిలిచింది.
నా చూపుల వెనకాల నువ్వు కనిపించేవు, కానీ నుటి ముద్దుతో నాలో నీ చేతి నీడ ఏర్పడింది.
నా కళ్ళపై నువ్వు ముద్దు పెట్టిన వేళ నీ కలలు నా కనురెప్పల మీద నడిచాయి.
ఆ ముద్దు ఒక గానంలా గుండెల్లో పలికింది. ప్రేమను చూపించే నీ నిశ్శబ్ద పలుకులా అనిపించింది.
నువ్వు ఏమి చెప్పకపోయినా ఆ తాకిడిలో జీవితం ఉన్నట్టు అనిపించింది.
నీ పెదవులు నా మెడను తాకినప్పుడు వేడి గాలిలా శరీరమంతా తరలింది. ఆ తీపి చలి మధ్యలో ఒక ముక్కుమంట, ప్రేమలో మునిగిన ఒక అగ్ని తరంగం.
నాకు తెలియకుండానే నా ఊపిరే నీ ఊహలకి దాసోహమైనది.
నీవు నా గుండెపై ముద్దు పెట్టిన వేళ, నీకోసం ఎదురు చూస్తున్న నా ప్రాణం పలికింది.
నీ ముద్దు ఒక తాళంలా నా ఊపిరిని నడిపింది. ఆ తాకుడు నా లోతుల్లో ఆశగా మారింది.
నా ప్రతి చప్పుడు నీ పేరే పలుకుతుంది. ఆ ముద్దుతో నా మనసే నీదైపోయింది.
నీ పెదవులు నా పెదవులను తాకిన వేళ ప్రపంచం ఆ ముక్కలో మాయమైంది. ప్రతి తీపి తాకుడులో ఓ వాగ్దానముంది, నిన్ను వదిలిపెట్టని మాటల ముద్దు. కళ్ళు మూసుకున్నా ప్రేమ కన్నీటి రూపంలో వెలిసింది.
నీ ముద్దుల్లో నేను నా నిజాన్ని కనుగొన్నాను.
నీ ముద్దుల్లో నేను నలుగురిలో మరిచిపోతాను. ప్రతి తాకుడు ప్రేమ శపథంగా నిలిచిపోతుంది. నా శరీరపు ప్రతి భాగం నీ ముద్దుల మెరుపుగా మారినప్పుడు నీ ప్రేమే నాకు ఊపిరిగా, సంతోషంగా మారుతుంది.
Lyric, music, screenplay, editing, creator చంద్రశేఖర్ జి.